దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం నిర్గమకాండము 23వ అధ్యాయం 27వ వచనం. నన్ను బట్టి మనుష్యులు నీకు భయపడినట్లు చేసేదను, నీవు పోవు సర్వదేశముల వారిని ఓడగొట్టి నీ సమస్త శత్రువులు నీ ఎదురు నుండి పారిపోవునట్లు చేసేదను. దేవునికే సమస్త మహిమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానం మన జీవితం నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రియాతి ప్రియులైన దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం ఏంటంటే, నిన్ను ఈరోజు ఎవరైతే భయపెట్టే శత్రువు సమస్య ఉన్నదో దాన్ని నేను భయపెట్టబోతున్నాను. నన్ను బట్టి నీవు నన్ను ఆరాధిస్తున్నావు గనుక, నీవు నా మార్గంలో నడుస్తున్నావు గనుక, నా కుమారుడ కుమార్తె, నా ద్వారా నీ ముందున్న శత్రువు భయపడినట్లు నేను చేస్తాను. ఎందుకంటే నేను దేవుడిని గనక నాకు సమస్తము సాధ్యమే. శత్రువు అపవాదిని నేను చితకదొరుకుతా ఉన్నాను, వాడిని నేను వెళ్ళగొడతాను. నీవు పోవు సర్వదేశం వారిని ఓడగొట్టి నువ్వు ఎక్కడికి ఏ ప్రాంతంకి వెళ్తావో ఆ ప్రాంతంలో శత్రువు ఓడిపోతాడు. వాడు శత్రువు భయపడతాడు, శత్రువు ఓడిపోతాడు, చివరి ఏం చేస్తాడు? శత్రువు నీ నుండి పారిపోతాడు. మూడు విషయాన్ని దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలారా, నీ ముందు నీకు ఏది శత్రువుగా ఉన్నదో దానిని కూడా నా దేవుడు భయపెట్టి, శత్రువును దేవుడు భయపెట్టి అదేవిధంగా ఓడగొట్టి పారిపోనట్లుగా చేస్తాడు. నీ సమస్త శత్రువులు, ఒక్కటి కాదు రెండు కాదు, సమస్తమైన శత్రువులు నీ ఎదుట నుండి పారిపోనట్లు నేను చేసేదను. నీకు శక్తి సామర్థ్యం లేదు నా కుమారుడా కుమార్తె, శక్తి చేత కాదు, బలం చేత కాదు, నా ఆత్మ ద్వారా ఇది ఎరుగును అని దేవుడు తెలియపరిచినట్లుగానే ఈరోజు నీకు శత్రువు దాడి చేయడానికి వస్తున్నప్పుడు నేను దాన్ని తరిమికొడతాను, వెళ్ళగొడతాను. వినండి, గొర్రెలు కాస్తున్నప్పుడు గొర్రెల కాపరి ఆ గొర్రెల మీదకి శత్రువు అనగా తోడేలు కావచ్చు, క్రూరమృగం కావచ్చు, ఏదైనా దాడి చేయడానికి వచ్చినప్పుడు ఏ మూల నుంచి ఎటు నుంచి వస్తుందో గమనించలేడు. కానీ దాన్ని కాపాడేది ఎవరంటే ప్రాణం పెట్టైనా రక్షిస్తాడు గొర్రెల కాపరి. ఆయనకు సామర్థ్యం లేకపోవచ్చు, కానీ దేవునికి సమస్తము సాధ్యమే. దేవుని ఆధారపడితే దేవుడు తప్పకుండా కార్యం చేయగలుగుతాడు. ఈ వాగ్దానం నిర్గమకాండంలో మోషే నాయకత్వంలో ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తు నుండి కనానుకు వెళ్తున్నప్పుడు దేవుడు ఇస్తున్న మాట, నువ్వు ఎక్కడ వెళ్ళినా నీ ముందున్న నీ శత్రువులు నీకు భయపడతారు, నీవు పోవు సర్వదేశంలో వారిని నువ్వు ఓడగొడతావు, నీ శత్రువులు నీ ఎదురుండి పారిపోతారు. నువ్వు వెళ్తూ ఉంటే, ఐగుప్తు నుండి వస్తూ ఉంటే ఒకటి అద్భుతాలు ఒకటి రెండు కాదండి, అనేక అనేకమైనటువంటి అద్భుతాలను దేవుడు ఇజ్రాయెల్ పక్షంలో జరిగింప చేస్తూ ఉన్నాడు. ఇజ్రాయెల్ పేరు వస్తూ ఉంటే ముందున్నటువంటి దేశాల వారు గడగడ వణికేవారంట, భయపడేవారంట. ఏం చేయాలి వీళ్ళని ఎలా మనము ఈ యొక్క యుద్ధంలో గెలవగలుగుతాం అని చెప్పేసి కొంతమంది ఏం చేస్తారంటే పారిపోయిన అటువంటి దేశ ప్రజలు కూడా ఉన్నారు. ఎందుకు? వారిని దేవుడు ఆ విధంగా ఎన్నుకున్నాడు. వారికి దేవుడు ఆ గొప్ప వాగ్దానం ఇచ్చాడు. ఈరోజు ఆ శత్రువు నీ సమస్యని, ఏ సమస్యతో నువ్వు బాధపడుతున్నా కానీ దాన్ని నీవు భయపడినట్లు చేయబోతున్నావు. ఈరోజు నిన్ను భయపెడుతున్న సమస్య, అది అనారోగ్యమే కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, కుటుంబపరమైన ఒత్తిళ్ళు కావచ్చు, ఏదైనా కావచ్చు. అది ఆ సమస్యను బట్టి నువ్వు భయపడతా ఉన్నావు. కానీ ఆనాడు ఇజ్రాయెల్ ప్రజలను దేవుడు దీవించే విధంగా ఈరోజు నిన్ను కూడా నా దేవుడు దీవిస్తున్నాడు. శత్రువు నేను ముందు పారిపోనట్లు చేస్తాను, అది భయపడుతుంది, ఓడిపోతుంది. హల్లెలూయా. ప్రియాతి దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప దేవుడు ధైర్యపరిచే మాటను దేవుడు తెలియపరుస్తున్నాడు. సమస్తమైన శత్రువులు, సమస్తమైన బాధలు, ఇబ్బందులు, ఇరుకులు, ఏ కష్టంలో కన్నీళ్ళతో ఒంటరితనంతో పోరాటంలో ఉన్నావో ఆ సమస్య నీ నుండి పారిపోబోతుంది. నీ నుండి ఇక నీకు సమస్తం విడుదల కాబోతుంది. నీవు సంతోషంగా ఉండబోతున్నావు, ఆరోగ్యంగా క్షేమంగా ఉండబోతున్నావు. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈరోజు నిన్ను ప్రేమించి నీ కొరకు ఈ చక్కటి వాగ్దానాన్ని తెలియపరుస్తుంటుండగా ఏది నిన్ను భయపెట్టేది ఉందో ఆ సమస్యని భయపడినట్లుగా చేసి ఆ సమస్య నీ నుండి పారిపోయినట్లుగా నా దేవుడు చేయును గాక. ఆమేన్. ఈ గొప్ప వాగ్దానం మనం సొంతం చేసుకున్నట్లుగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడ, పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, వందనాలు. సమస్త శత్రువుని ఎదురు నుండి అయ్యా వెళ్ళగొడతానంటున్నావు, పారిపోయినట్టు చేస్తానంటున్నావు ప్రభా. ఆ శత్రువు భయపడి అయ్యా తండ్రి ఓడిపోయి పారిపోతుందని చెప్తున్నావు కదా. నిజమే తండ్రి, నమ్మినప్పుడు మమ్మల్ని సిగ్గుపరిచేవాడు కాదు. మా ముందున్న సమస్యలు, మా శత్రువులు ప్రభా తండ్రి అన్నింటినీ అయ్యా వెళ్ళగొట్టే దేవుడు, పారిపోయినట్టు చేసేది. ఒక్క దారిలో వచ్చే సాతాను ఏడు దారిలో పారిపోయినట్టు చేసే దేవుడు ప్రభా. ఇంత గొప్ప వాగ్దానం మీరు మాకు ఇస్తున్నందుకు నీ నామాన్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఈ గొప్ప వాగ్దానం నా జీవితం నెరవేర్చి మహిమ పొందు కార్యం జరిగింప చేయమని యేసు శ్రేష్ఠ నామమున కృతజ్ఞతలతో అడిగి వేడుకని పొందుకుంటున్నాం మా ప్రియ తండ్రి. ఆమేన్.